Hi all, welcome to Naturalflavours అండి. ఈరోజు మనము మటన్ కాజన్ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దామండి. దీనికోసం మనం కుక్కర్లో నేను ఇక్కడ మటన్ కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట. కర్రీ కోసం మటన్ అండ్ అదేవిధంగా కాజన్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకొని వాటర్ అనేది కొంచెం పోసుకున్నాను అనమాట. ఆల్రెడీ మనకి మటన్లో వాటర్ వస్తాయి కాబట్టి కొంచెం యాడ్ చేశాను. ఈ మటన్ని 3 వీల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకొని నేను ఇక్కడ కాజన్ అనేది సపరేట్ చేశాను అనమాట. ఇప్పుడు మనం ఈ కాజన్ ఫ్రై కోసము తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసి దీంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక మనం ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొంచెం పసుపు, అదేవిధంగా ఉప్పు కూడా కొంచెం యాడ్ చేయాలండి. యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనము ఆల్రెడీ ఉడికించుకొని ఉన్నటువంటి కాజన్ ముక్కలు అనేది యాడ్ చేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లోపల అనేవి సాఫ్ట్గా ఉంటుంది, పైన కొంచెం మనకి ముక్క అనేది మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి మటన్. దీనికి ఆల్రెడీ నేను కొంచెం మటన్లో ఉడికించేటప్పుడు యాడ్ చేశాను కాబట్టి ఉప్పు కొంచెం అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ముక్కకు అనేది మంచిగా పడుతుంది అనమాట ఇలా ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసుకుంటే. ఇదే విధంగా ఇందులో కొంచెం కారము, అదేవిధంగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం మసాలాలతో కొంచెం ఫ్రై అయ్యాక ఆ పచ్చివాసన స్మెల్ అంతా పోయాక మనము ఇందులో కొంచెం curry leaves and coriander add చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన మటన్ అర్జెంట్ ఫ్రై అనేది రెడీ అయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.